ఇక్కడ.
నమస్తే నమస్తే.
Thank you.
మీరు ఎలా?
Sarpanch.
జాగ్రత్తదండి.
సార్, అక్కడ ఉంచండి.
అక్కడ ఉంచండి.
ఎన్ని మ్యాండేట్స్ చేశారు? 91 మ్యాండేట్స్.
మీరు ఇంకా వెనకండి.
అలా కదండి ఈ ఒకసారి నువ్వు ఆగుతావు, రెండు ఫోటోలు తీసుకో. కాదు, నీది అడ్డొచ్చే.
బోరు, మోటరు జలకళ ద్వారా ఇస్తున్నాం సార్. పవర్ ఏమో వాళ్ళు రైతు వేయించుతారు సార్.
దగ్గరలో ఉంటే సబ్సిడీ వస్తుంది. లాంగ్ అయ్యి కొంత పోల్స్ కాస్ట్ ఎక్కువ. దానివల్ల ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారండి. బోర్ కొట్టారు కానీ పోల్స్ వేయించుకోలేదు.
మల్టీ క్రాప్ చేస్తారు సార్ ఈ మండలంలో. మామూలుగా ఫ్లోరికల్చర్ చేస్తారు, మా కూరగాయలు వేస్తారు. ఇది కాకర వేసేస్తారు. ఇది అయిపోయాక దొండ వేసేది. గతంలో మనం నరేగా కింద పెండాల్స్ కూడా ఇచ్చేవాళ్ళం.
చల్లటి.
ఈ సమ్మర్ వచ్చేటప్పటికి వాటర్ ఉండదండి ఇక్కడ. వాటర్ లేకపోతే వేరే పొలం అక్కడ ఉన్న వాటర్ని సమ్మర్కి పైప్ లైన్ వేసుకున్నాం. బోర్ ఉందండి. ఆ బోర్ నుంచి నేను తీసుకున్నాను.
డ్రిప్ మీరు పెట్టుకున్నారు?
ఆ డ్రిప్ ఉంది.
అంటే ఇది ఎవ్రీ 4 మంత్స్ మన క్రాప్ కంటిన్యూ అవుతుంది.
అయితే కన్విన్స్ అయిన తర్వాత మొత్తం ఏరియాకి చూపించండి.
ఫస్ట్ ఇయర్లో మిస్ అయిన వాళ్ళు కొంచెం క్రాప్ మారుస్తాం కదా.
ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో మిస్ అయిన వాళ్ళని మనం ఎలా చేయాలనేది మనం చూద్దాం. ఓకే, అసలు మన రూల్ ప్రకారం ఎలా చేయొచ్చు అనేది మనం చూద్దాం. ఓకే.